మీ నెరవేర్చుకోండి సంప్రదించండి హైదరాబాద్ తెలంగాణ అయితే ఇప్పుడు ఇంకొక పాయింట్ సార్ ఇప్పుడు మీరు మీ లో మీరు ముందుకెళ్తున్న దాంట్లో మీరు ఒక సినిమా రంగంలో యాభై ఏళ్ళు వ్యాపార రంగంలో అరవై ఏళ్ళు రాజకీయ రంగంలో నలభై ఏళ్ళు ఈ మధ్య ఫ్లాగ్ ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్ లాగా నడిచాయి సార్ ఛానల్స్ లో అన్నిట్లో అంటే చాలా సుదీర్ఘమైన స్ట్రెచ్ మీరు ఆరోగ్యంగా ఉండడం భగవంతుడి వల్ల మీకు చక్కటి ఆరోగ్యం ఇచ్చారు కాబట్టి ఇందులో మీరు ఎక్కువగా ఎంజాయ్ చేసిన రంగం ఏదండి సినిమా రంగమా వ్యాపార రంగమా రియల్ ఎస్టేటా రాజకీయమా అంటే మొదటి నుంచి కూడా నాకు బిజినెస్ అనేదే ఇంట్రెస్ట్ అని చెప్పాను కదా అవునండి అందుకని నేను అనుకున్నది సాధించాను బిజినెస్లో స్టాండ్ అయ్యాను నేను కొద్దిగా గొప్ప సంపాదించుకున్నాను అనేది వరకు నాకు ఇప్పటికి కూడా బిజినెస్ మీదే ఆలోచన ఓకే సినిమాల్లో బిజినెస్ ఆలోచించాను సినిమాని కూడా బిజినెస్ కానీ ఆలోచించా బిజినెస్ గానే ఆలోచించాను తర్వాత రాజకీయాల్లోకి వెళ్ళేటప్పుడు మాత్రం బిజినెస్ ఇట్లని ఎక్కడ నీతి కానీ జాయితీ అక్కడ హండ్రెడ్ పర్సెంట్ నిజాయితీ జాయితీ చేశాం ఇక అందుకని ఇంకెక్కడా కూడా బిజినెస్ అనేది ఆలోచించాల సో బిజినెస్ గా నేను అవ్వాలనుకున్నా అని అయ్యాను ఆ సాటిస్ఫాక్షన్ వండర్ఫుల్ సాటిస్ఫాక్షన్ అది సినిమా యాక్టర్ అవడం అనేది ఒక అదృష్టం ఎవరు పడితే వాళ్ళు ఇప్పుడు నాకంటే ఎంత ఎంతమంది అందమైన వాళ్ళు పర్సనాలిటీ ఉన్నాడు జూనియర్ ఆర్టిస్ట్ కొంతమంది చూస్తారు పాపం జూనియర్ ఆర్టిస్ పడి ఇంత టాలెంట్ ఉందని అనుకుంటాం చాలా సార్ కొంతమంది ఏమో చేతులారాటు కొట్టుకున్నాడు కొంతమంది ఉంటారు కొంతమంది ఏమో రాంగ్ డెసిషన్స్ తీసుకుని కొంతమంది అవుతారు అందుకని సినిమా యాక్టర్ అవడం అనేది ఒక అదృష్టం సార్ పూర్వజన్లో ఇచ్చిన అదృష్టం లాంటిది అవును బిజినెస్ మ్యాన్ లో నేను ఎంత బిజినెస్ చేసినా మా చుట్టూ ఉన్న నలుగురికి అవునండి తెలుస్తాం అంతే పొరుగురు వెళ్ళామంటే నువ్వేంటి ఎవరు నువ్వు నేను బిజినెస్ మ్యాన్ అండి ఏం బిజినెస్ అంటాడే తప్ప మన పాపులర్ ఏం ఉండదు అవునండి అదే సినిమా యాక్టర్ అనుకోండి అందరికీ తెలిసిపోతాం ఏ ఊరు వెళ్ళినా ఓ క్రేజ్గా వచ్చేస్తారు సెకండ్లు అంటారు రండి మైన్షన్ ఫ్యామిలీలో మనిషిలాగా ఫీల్ అవుతారు ఇంటికి తీసుకెళ్తారు కాఫీ ఇస్తారు భోజనం పెడతారు ఫోటోలు తీయించుకుంటారు ఇవన్నీ చేస్తారు తర్వాత రాజకీయ నాయకుడు ఉన్నాడు అనుకోండి పదంలో ఉన్నప్పుడు చాలా బాగా ఉంటుంది ఓ ఎంబడబెట్టిపోతారు జనం గనం అంతారు గన్మెన్లు గిన్మెన్లు కార్లు పైన రెడ్ బల్బులు ఇవన్నీ ఉంటాయి కానీ ఒకసారి పదం నుంచి దిగిన తర్వాత ఎవడన్నా పలకరిస్తాడా అస్సలు ఎవడు ఎప్పుడు పలకరిస్తారు పలకరించేది సరికదా వాడు మూలంగా నేను ఇట్లా ఉంటాయి అందుకని సినిమా ఇండస్ట్రీలో వచ్చిన దాన్ని నేను అదృష్టంగా భావిస్తాను ఎంజాయ్ చేశాను తర్వాత నాకు అభిమాను నట్టు కూడా చెప్పారంటే నాగేశ్వరావు గారు కాదండి రామారావు గారు పౌరాణిక సినిమాలను జానపద సినిమాలు నాకు ఇష్టం సోషల్ సినిమాలు అన్నీ అంటే నాగేశ్వరరావు గారు నాకు ఓకే ఆ రోజుల్లో నాగేశ్వరరావు గారు సావిత్రి గారి కాంబినేషన్లో వచ్చింది సినిమా వచ్చిందంటే అసలు కంపల్సరీగా ఫస్ట్ డే వెళ్ళిపోవలసింది ఓకే అలా ఉండేది ఆయన ఇన్ఫ్లుయెన్స్ కూడా నామే చాలా ఎక్కువ అవునండి మొదటి సినిమాల్లో కొన్ని చోట్ల మీరు ఇలా అనుకోవడానికి అదే అనివారండి అన్నారు నన్ను కూడా నా దగ్గర కూడా వచ్చారు ఏమైనా నేను ఎప్పుడూ ఆయన్ని నాకు ఇమిటేషన్ రాదు యాక్టింగ్ అంటే నేను ఏమనుకుంటానో అది ఫీల్ అయ్యి చేస్తాను అంతే క్యారెక్టర్ తప్ప నేను ఇది చేయలేదండి అని అన్న తర్వాత ఆలోచించి తర్వాత చూస్తే నా సినిమాల్లో కొన్ని ఉన్నాయి అంటే ఆయన ఇమేజ్ నాలో అలా జీర్ణించిపోయి మీరు జీర్ణించిపోయారండి నాకు తెలియకుండా కొన్ని వచ్చినాయి తర్వాత అవి రాకుండా జరుపుకోవడానికి అదే మేము అప్పుడు స్కూల్లో చదువుతున్న రోజుల్లో మీ సినిమాలు వస్తే అన్నివారండి మాకు నవ్వొచ్చేదా మాటకి ఇప్పటికీ నవ్వు వస్తుంది నాకు నాగ్గడి కటింగ్ లేకురేడు కానీ అంటే బట్ మీ సినిమాలన్నీ దైవికంగా వచ్చినవన్నీ ఆడడం అంటే సినిమాలు సెలబ్రేట్ అయ్యాయి సెలబ్రేట్ తర్వాత ఏంటంటే నాగేశ్వరరావు గారు షోన్ బాబు గారు నేను మా అందరిది ఒక కేటగిరీ ఫ్యామిలీ ఓరియంటెడ్ సినిమా అంటే కుటుంబ సమాహితంగా అందరు కలిసి కూర్చొని చూసే సినిమాలు అవును అమరావతి అనేటప్పటికేమో జానపదాలు ఇవి అనేది ఒకటి చూస్తే మాస్ అవును మరి కృష్ణ గారు అనేప్పుడు మొదటి నుంచి కూడా యాక్షన్ హీరో హీరో డాషింగ్ అండ్ డైరింగ్ హీరో అవును అసలు ఎవడు చేయి అని సినిమాస్కోప్ అనేది ఏంటో తెలియదు సెవెంటీ తెలియదు సినిమాలో ఏంటో ఇలాంటి మీరు మీరిద్దరూ కలిసి చదువుకోవడం క్లాస్ మేట్స్ బెంచ్ మేట్స్ అన్ని మేట్స్ మీరు ఎన్ని మేట్స్ నేను మరి ఏ రోజైనా అసలు కృష్ణ గారిలో ఈ రకమైన యాంగిల్ మీకు కనిపించిందండి తొలి రోజుల్లో ఆయన చాలా అమాయకంగా కనిపించింది అదే చెప్తున్నా చాలా అమాయకంగా ఉండేవాడు మనిషి బాగా అద్భుతమైన కలర్ కదా ఉండేవాడు మంచి గిరదాల జుట్టు చుట్టు కూడా బాగా ఒత్తుగా ఉండేది చాలా అందంగా ఉండేవాడు ఆయన తెనాల నుంచి తెనాల్ కాలేజీలో సీటు రాక తను అడిగిన గ్రూప్ ఎంపీసీ గ్రూప్ ఏలూరులో వస్తే వచ్చి జాయిన్ అయ్యాడు ఓకే సో అందరూ కొత్త ఎవరో తెలియదు ఆయనకి తెలిసిన పట్టే ముఖర్జీ గారు వాళ్ళు వాళ్ళ అక్కగారు ఆ ఊరే కాబట్టి ఆయన తెలుసు మల్లిపూ ముఖర్జీ ఆయన నా దగ్గరికి తీసుకొచ్చి ఇట్లా మా అగ్గారు ఊరు మీ సెక్షన్ బి సెక్షన్ మీ ఇద్దరం కలిసి కూర్చోని కలుసుకుంటండి అని చెప్పి నాకు అప్ అక్కడి నుంచి మేము ఇద్దరం కూడా ఫ్రంట్ బెంచ్ స్టూడెంట్స్ ఉన్నాం ఓకే పక్క పక్కన కూర్చునేవాళ్ళు అలా బ్యాచ్ అందరం అనుకునేవారు కొంచెం క్లాస్ స్టూడెంట్స్ అందరినీ కూడా ముందు కూర్చోబెట్టారు అట్లా తెలుసు అప్పుడు కూడా సినిమాల గురించి పెద్ద అనేవాడు కాదు కానీ నాగేశ్వరరావు గారిది వజ్రోత్సవం జరిగింది అరవై సినిమాలు పూర్తయిన టైంలో ఏలూరు కాలేజీలో ఆయన పెకెట్స్ వివరం వచ్చారు సో మా కాలేజీ ఆటిటోరియంలో ఆయన మాట్లాడటం అక్కరేజు క్రేజు పిల్లలంత ఇవన్నీ చూసి కృష్ణ గారికి అప్పుడు వచ్చింది ఆలోచన ఓకే కూడా మనం ఎందుకు మనం ఇంత అందంగా ఉన్నాం కదా మనం ఎందుకు ట్రై చేయకూడదు అంటే ఆయన మనం అంటే రాయలవూయి లాగా అని చెయ్యి బాగుంటుంది నువ్వు చాలా అందంగా కూడా ఉంటావు కదా బాగుంటుంది అన్న తర్వాత ఒకసారి ఈయన వచ్చాడు మన తిలక్ గారు డైరెక్టర్ తిలక్ గారు అని కేబి తిలక్ గారు ఆయన వచ్చాడు ఆయన వచ్చి చూసేసి పిలిచాడు ఏంటి సినిమాలో ఇంట్రెస్ట్ ఉందా అన్నాడు ఉందండి అన్నాడు సరే నేను ఇప్పుడు సినిమా జరుగుతుంది ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ సినిమా వదిలేటప్పటికి ఇస్తాను అని అడ్రస్ ఇచ్చి నువ్వు వచ్చి కలువు నన్ను అన్నాడు ఈ లోపల అదే సినిమా అతను డిగ్రీ పూర్తి చేశాడు నేనేం ఫెయిల్ అయ్యాను బయటకు వెళ్ళిపోయాను అతను డిగ్రీ పూర్తి స్టూడెంట్ అండి కృష్ణ గారు కృష్ణ గారు కూడా యావరేజ్ స్టూడెంట్ యావరేజ్ స్టూడెంట్ యావరేజ్ స్టూడెంట్ అయితే ఎప్పుడైతే గారు కూడా అన్నారో బాగా యాక్టర్ అయిపోవాలని ప్రయత్నమైన కోరుకుండేది అప్పుడు అనేవాడు పెద్ద యాక్టర్ని అయిపోవాలి పెద్ద థియేటర్ వాళ్ళ ఊళ్ళో గైటి థియేటర్ నుండి తిన ఆ గైటి థియేటర్ లాగా పెద్ద థియేటర్ కట్టాలి మంచి పడవ లాంటి కారు కొనుక్కోవాలి ఇవన్నీ అనేవాడు ఓకే ఎంత అన్నా కూడా లాంటి వాళ్ళు వెరీ ఫ్యూ వాళ్ళ దగ్గర తప్ప ఇంకోళ్ళ దగ్గర మాట్లాడేవాడు కూడా కాదు అసలు మామూలుగానే తక్కువ మాట్లాడారు తక్కువ మాట్లాడేవాడు అప్పుడు కాలేజీలో నిక్కిరెములు పెడతారు కదా జనరల్గా అతనికి దేవుడు అని పెట్టారు ఎందుకు అంటే ఎప్పుడు దేవుడులాగా ఉచి కూర్చుంటాడు మాట్లాడు పరకడు పరకడం విగ్రహం లాగా ఉంటాడు మంచి బాగుంటాడు ఇది అని దేవుడు అని పెట్టాం అందరం కలిసి నిజంగా ఆ దేవుడు అని ఎందుకు పెట్టారో ఎవరు పెట్టారో వేళ విశేషంగానండి నిజంగా సినిమా ఇండస్ట్రీలో దేవుడే నిర్మాత శ్రేయస్సు కోరుకున్నటువంటి అద్భుతమైనటువంటి నటుడు కృష్ణ గారు ఎవరన్నా తనతో సినిమా తీసి సినిమా ఫ్లాప్ అయిపోతే అతను వచ్చి కనపడకపోతే బంగారం పిలిచి బంగారం కాదు హనుమంతరావు హనుమంతరావు గారిని పిలిచి ఏంటంటే అసలు కనపడట్లేదు అంటే ఫ్లాప్ అయింది కదా అందుకని రావట్లేదు అన్నాడు ఏ పిలుసుకురా అని చెప్పి మనిషినిచ్చి పంపించి అని పిలిచి ఏమయ్యా కనపడమంటే సినిమా తీసి మళ్ళీ అంటే ఏం తీరండి ఉన్న డబ్బులు అని నేను అయితే ఏం పెట్టి దిను కొబ్బరికాయ కొట్టడానికి కూడా డబ్బులు దగ్గర నీకెందుకు నువ్వు ఆరాబాయ్ సినిమా అని చెప్పి సినిమా మొదలు పెట్టించి మొత్తం డబ్బులు ఫైనాన్స్ చేయించి డైరెక్టర్ ఆయనే ఫిక్స్ చేసి సబ్జెక్ట్ ఆయనే సెలెక్ట్ చేసి సినిమా చేయించాడు డిస్ట్రిబ్యూటర్తో ఆయనే మాట్లాడి అవసరమైతే ఆస్ట్లో సినిమా రిలీజ్ ముందు డబ్బులు పే చేసేయాలి కదా అందరికీ అక్కడ అవసరం వచ్చే సంతకం పెట్టాడు ఆయన బా ఫైనాన్స్ హౌస్కి సంతకం పెట్టి సినిమా రిలీజ్ చేయించి వచ్చిన లాభం మళ్ళీ అతనికి ఇచ్చాం ఎవడు చేస్తాడు ఎప్పుడు చేస్తాడు తర్వాత ఏ రోజున కూడా ఏ నిర్మాత దగ్గర కూడా డబ్బులు ఇస్తే కానీ నేను షూటింగ్ రాని నా మాట ఆయన లైఫ్ కెరియర్ మొత్తం ఇప్పుడు అల్లరా అవును సార్ అవును ఇచ్చేది పుచ్చుకున్నాడు అంతే ముందు సినిమా పూర్తి పోయా సినిమా రిలీజ్ అయ్యి అది మా అందుకే సార్ ఈ మాట మీకు నోటీస్లోకి వచ్చింది లేదు బాబుకి రూపాయి ఎగ్గొట్టినోడు లేడు కృష్ణ గారికి రూపాయి సరిగా ఇచ్చినోడు లేడు అని ఒక సామెత తేను సార్ బాబు గారు చాలా నిక్కచ్చిగా ఉండేవారంటండి డబ్బులు తెచ్చకపోతే షూటింగ్ అంటే ఆయన ఎందుకు అంత గట్టిగా అనాల్సి వచ్చిందంటే ఆయన భూములు కొంటాడని చెప్పాం కదా అవును ఈ సినిమా ఉంది మలిపూ సినిమా చేస్తున్నాం లేకపోతే మానవుడు దానవుడు సినిమా చేస్తున్నాం ఈ సినిమా ఇంత ఇస్తారు ఈ ఈయనెల్లా ఇంత వస్తే ఈ డబ్బును ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి అనేది ప్లాన్ దాని మీద గీసేసుకునేవాడు విషయా నోట్బుక్ ఉండేది ఇట్లా షార్ట్ లేనప్పుడు అక్కడ తీసుకొచ్చి చూసుకుంటుంది ఏదో రాసుకుంటూ ఉండేవాళ్ళు అంతేగాని క్యారెక్టర్ వాటి గురించి కాదు అట్లాని కాదు ఆ క్యారెక్టర్ క్యారెక్టరే అదే లేదు ఇది అందుకని ఏంటంటే ఆ డబ్బు ఆ టైంకి అతను ఇవ్వకపోతే చాలా ఇబ్బంది అయిపోయి ఇవ్వడం అనమాట ఇన్స్టాల్మెంట్ కట్టాలి కదా మరి మరి వీళ్ళ సాధక బాధకాలు కూడా అవసరమే కదా సార్ అట్లే డిఫరెంట్ గా పాటించుకోండి అక్కడ ఉన్నాడు కానీ అంటే కృష్ణ మనం కృష్ణ గారితో కంపారిజన్ లో కృష్ణ గారితో కంపారిజన్ చేసుకుంటే కృష్ణ గారి తర్వాత ఎవరైనా కృష్ణ గారు ఎవరు ఎవరైనా ఎవరైనా సరే మేమందరం కూడా అయింది కాబట్టి నేను కూడా అది వేసుకో నేనంటే నుంచి వచ్చాను కాబట్టి ఫైనాన్స్లో ఎంత కష్టపడతారు మరి ఎంత డబ్బు తీసుకొచ్చి పెడతాను నిర్మాత అవును అవును సార్ ఫస్ట్ ఖర్చు పెట్టేదంతా ఆయన చిల్లర ఎత్తుకునేది ఎవరంటే ప్రొడ్యూసర్ అవునండి అది వస్తే ఇంకో సినిమా తీస్తాడు లేకపోతే దర్శకుల హీరో అంటే నేను నిర్మాతల హీరో అందుకని ఆ కష్ట తెలుసు కాబట్టి నేను ఈ రోజున కూడా డబ్బులు ఇస్తే రాను అనే మాట అనలా ఓకే ఇచ్చింది అదే పైగా మీరు కృష్ణగారి ఇన్ఫ్లుయెన్స్ క్లాస్మేట్స్ కూడా కదా మీ ఇద్దరు అంటే కృష్ణగారి తాలూకా ఈ ట్రాజెక్టరీ ఏదైతే ఉందో ఆయన వస్తూనే మోసగాడు మోసగాడు చేసేయడం వస్తూనే ఇంకేదో చేసేయడం వద్దంటుంటే అల్లూరి సీతారామరాజు తీసేయడం అసలు అవన్నీ చూస్తే మీకు ఎలా అనిపించిందంటే ఆ కృష్ణ ఈ కృష్ణ ఒకటేనా అదే అన్నా కాలేజీలో ఉండేవాడు నోట్లోంచి మాట కూడా బయటకు వచ్చేది కాదు మాట్లాడటం కూడా సినిమా షూటింగ్ లో తెగ మాట్లాడేస్తూ ఉండేవాడు అవునండి బయట కూర్చోగానే అవును ఏ సినిమా రిలీజ్ గానే ఇది ఫస్ట్ డే ఎంత సెకండ్ ఎంత ఎంత బిజినెస్ చేస్తే ఎని చెప్తా ఉండేవాడు అందరు చూ అందరు కూర్చొని అసలు సరిగా ఉండేది ఆయన సినిమా అయినా బ్రహ్మాండంగా ఉంది నాగేంద్ర మన సినిమా అంటే అనుకున్నాను ఓకే సార్ కంగ్రాచులేషన్ సార్ అన్న మరణాడే కలిసే నేను మెడ్రాస్ లో మన ఇలా సెట్లకి వెళ్ళగానే అదే నిన్న చెప్పిన రిపోర్ట్ తప్ప నాగేంద్ర మన సినిమా ఫ్లాప్ నాకు ఎలా రియాక్ట్ అవ్వలేదు ఎంత బాగా చెప్పుకునేవాడు డైరింగ్